Hello friends, welcome to Karthik family. Bhoomi తన తమ్ముడు శివని చూసి చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక తమ్ముణ్ణి ఎలాగైనా ఒక సేఫ్ ప్లేస్లో ఉంచాలి అని బాగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు తనకి గగన్ గుర్తుకొస్తాడు. కానీ గగన్ దగ్గరికి తమ్ముణ్ణి ఎలా చేర్చాలి అని ఆలోచిస్తూ ఉంటే చెర్రీ గుర్తుకు వచ్చి చెర్రీకి ఫోన్ చేసి పిలిపిస్తుంది. ఇక శివకి చాలా లేట్ అయిందని చెప్పి టిఫిన్ పెట్టిస్తూ మాట్లాడుతూ ఉంటే, అక్క ఎందుకు నువ్వు నన్ను మీ ఇంటికి తీసుకెళ్లకుండా బయట ఎక్కడో భోజనం పెట్టిస్తున్నావు, ఏమైందక్క, మీ నాన్నగారు మంచివారు కాదా అని శివ అమాయకంగా అడిగేసరికి, మా నాన్న దేవుడు లాంటి వాడు, తను ఏదైనా సరే మంచిగా ఆలోచించే నిర్ణయం తీసుకుంటాడు. కాకపోతే తన పక్కన కొన్ని దుష్టశక్తులున్నాయి, అవి ఎప్పుడూ కూడా మా నాన్న మనసుని మారుస్తూ ఉంటాయి. అందుకే నిన్ను అక్కడికి తీసుకెళ్లలేదు శివ, నిన్ను ఇంకొక సేఫ్ ప్లేస్లో పెడతాను అని భూమి శివకి చెప్తుంది. అంతలోనే చెర్రీ అక్కడికి వస్తాడు. ఇక చెర్రీకి శివని పరిచయం చేస్తుంది. శివ చెర్రీని బావా అని ప్రేమగా పిలిచేసరికి చెర్రీ కన్నీళ్లు తెచ్చుకొని శివని కౌగిలించుకుంటాడు. పోనీలే బామ్మర్ది, ఇన్ని రోజులకైనా నన్ను బావా అనే పిలిచే ఒక ఆప్యాయ బంధం తోడుగా నిలిచింది. అయినా భూమి, మీ తమ్ముణ్ణి మన ఇంటికి తీసుకురాకుండా ఇక్కడెందుకు పెట్టావు అని అడుగుతూ ఉంటే, నీకు తెలియందేముంది చెర్రీ, ఆ ఇంట్లో అపూర్వ పిన్ని గురించి నీకు తెలిసిందే కదా, తను తమ్ముణ్ణి మనశ్శాంతిగా ఉండనివ్వదు. నన్ను ఏదైనా చెయ్యాలి అన్న ప్లాన్తో అయినా శివని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అది నాకు నచ్చదు. అందుకే తమ్ముణ్ణి నేను ఇంట్లో ఉంచొద్దు అనుకుంటున్నాను. మరి ఎక్కడ పెడతావు అని చెర్రీ అడిగితే, ఇంకెక్కడా, గగన్ బావ ఇంట్లోనే పెడదామనుకుంటున్నాను అని భూమి అనగానే ఒక్కసారిగా చెర్రీ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు భూమి, నీ పేరెత్తితేనే అన్న ఆకాశానికి ఎత్తినంత కోపంతో రగిలిపోతున్నాడు. అలాంటిది నీ తమ్ముడు అని తెలిస్తే తనని ఇంట్లో పెట్టుకుంటాడా అని చెర్రీ అడిగేసరికి, అదే కదా, అదే ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం. నా తమ్ముడు నా తమ్ముడిగా ఆ ఇంట్లో ఉండడు, వేరే వాడిలాగా ఆ ఇంట్లోకి చేరాలి. నీ హెల్ప్ కావాలి, అందుకే కదా నిన్ను పిలిపించాను అని భూమి చెప్తుంది. ఓ భూమి, అన్నయ్య ముందుకే నన్ను తోస్తున్నావా? నేను ఈ విషయం గురించి మాట్లాడాలా? నా వల్ల కాదు భూమి, నన్ను వదిలేయ్ అని చెర్రీ భయపడుతూ ఉంటే, చెర్రీ నువ్వు ఎంత టాలెంట్ పర్సన్వి, ఎవ్వరినైనా సరే ఒప్పించగలిగే తెలివి నీకుంది. అంతెందుకు, అప్పుడు నేను కూడా అనాథలాగా ఈ ఊరికి వచ్చినప్పుడు నువ్వే కదా నన్ను మీ అన్నయ్య దగ్గర చేర్చి ఒక ఆశ్రయం కల్పించావు. నీకు ఎంత టాలెంట్ ఉంటే నన్ను అక్కడ చేర్చుంటావు చెప్పు. అలాంటిది ఇప్పుడు నువ్వెందుకని ఇంతలా భయపడుతున్నావు చెర్రీ? నువ్వొక ధీరుడివి, శూరుడివి, తెలుగులో నిన్ను మించిన వాళ్లే లేరు అని భూమి పొగుడుతూ ఉంటే చెర్రీ మైమర్చిపోతాడు. అవుననుకో, నాకు తెలివితేటలు చాలా ఎక్కువే, కానీ ఎలా చేర్చాలి అని చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు.
దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది చెర్రీ, నేను చెప్తాను, నువ్వు చెయ్యి అని భూమి ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చెయ్యగానే చెర్రీ చాలా సంతోషపడిపోయి, ఇక చూడు నా యాక్టింగ్, నన్ను ఇంక ఎవ్వరూ మించలేరు, ప్లాన్ మాత్రం అద్దిరిపోయింది భూమి అని శివని తీసుకుని ప్లాన్లోకి ఎంటర్ అవుతాడు. గగన్ ఒక దగ్గర నిలబడి మాట్లాడుతూ ఉంటే శివ ఒక పాకెట్ తీసుకునేవాడిలాగా పరుగు పరుగున గగన్ దగ్గరికి వచ్చి తన జేబులో ఉన్న పర్సుని తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటాడు. గగన్ శివను వెంబడించి పట్టుకొని బాగా కొడుతూ ఉంటాడు. అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి, ఏమందన్నయ్యా, ఎందుకు అతన్ని అలా కొడుతున్నావు అని అడిగితే, వీడు నా జోబులో పర్సు తీసుకుని పారిపోతున్నాడు అని గగన్ చెప్పగానే చెర్రీ కూడా కోపంగా కొడుతున్నట్టు యాక్ట్ చేస్తూ, అసలు ఈ పర్సు ఎందుకు దొంగతనం చేశావు అని కావాలని అడుగుతాడు. అప్పుడు శివ, నేను దొంగని కాదండి, నేను దొంగలించలేదు, నాకు అమ్మా చెల్లి ఇద్దరున్నారు, వాళ్ళని ఎలాగైనా సరే పోషించుకోవాలని, మిగిలిన డబ్బులతో నేను చదువుకోవాలని అనుకున్నాను. కాకపోతే నాకు ఈ సిటీలో ఎవ్వరూ తెలియదు. అమ్మని చెల్లిని బాగా చూసుకోవాలంటే నేను బాగా చదువుకోవడమే మార్గం. అందుకోసమే ఇలా చేశాను సార్. ప్లీజ్ సార్, నన్ను వదిలిపెట్టండి, నేను దొంగని కాదు, మొదటిసారి ఇలా తీసినందుకే మీకు దొరికిపోయాను సార్ అని శివ చెప్పేసరికి శివ మాటలు విన్న గగన్ మనసు కరిగిపోతుంది. ఇక వెంటనే, మరి మీ నాన్న ఏం చేస్తారు అని అడుగుతాడు. మా నాన్న ఇంకొక ఆమెను పెళ్లి చేసుకున్నాడు సార్, తన దగ్గరే ఉంటాడు, మమ్మల్ని వదిలేశాడు అని శివ చెప్పగానే గగన్ తన లైఫ్నంతా కూడా ఊహించుకుంటాడు. శివ కష్టాలు విని తన చిన్నప్పటి కష్టాలను గుర్తు చేసుకుని గగన్ శివని వదిలేసి, శివ నీకు ఎవరూ లేరు అంటున్నావు, పైగా బాగా చదువుకొని తల్లిని చెల్లిని బాగా చూసుకోవాలంటున్నావు, నీ మాటలు నాకు బాగా నచ్చాయి, నువ్వు కూడా నాకు నచ్చావు, మా ఇంటికొస్తావా, నిన్ను మా ఇంట్లో పెట్టుకొని బాగా చదివిస్తాను అని గగన్ చెప్పగానే, దేవుడే వరమిస్తాను అంటే వద్దంటానా సార్, తప్పకుండా వస్తాను అని శివ కూడా ఆనందంగా గగన్తో కారెక్కేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భూమి చెర్రీలు ఇద్దరూ కూడా ఇంట్లోకి వచ్చేసి ఒక లాన్లో నిలబడి మాట్లాడుతూ ఉంటారు. చూసావా భూమి నా తెలివితేటలు, ఎలాగైతేనేం నీ కోరిక మేరకు శివని గగనన్నయ్య వాళ్ళ ఇంట్లో చేర్పించాం, ఇక అన్నయ్య అక్కడ శివ చాలా సేఫ్గా ఉంటాడు అని చెర్రీ అంటూ ఉంటే, నిజం చెప్తున్నాను చెర్రీ, నువ్వు ఇన్ని రోజులు అమాయకుడివి అనుకున్నాను, కానీ నిజంగానే నీకు చాలా తెలివి ఉంది, నువ్వు ఎప్పుడూ కూడా నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నావు, నిజంగా మనస్ఫూర్తిగా నీకు కృతజ్ఞతలు చెప్తున్నాను చెర్రీ అని భూమి అనగానే, అయ్యో భూమి, మనకు మనకి కృతజ్ఞతలెందుకు, ఎంతైనా నాకు తెలివి ఉంది కదా, అందుకే నేను ఇలా వాడుతున్నాను, నేను గ్రేట్ కదా అని చెర్రీ భూమి మాట్లాడుకుంటూ ఉంటే అపూర్వ అప్పుడే అక్కడికి వచ్చి ఈ మాటలన్నీ వింటుంది.
ఏంటి, ఆ శివగాడ్ దగ్గర ఆ టెడ్డీ బేర్ ఉందా? అంటే ఇప్పుడు ఆ టెడ్డీ బేర్ ఆ గగన్ దగ్గరికి చేరిందా? ఇప్పుడు ఎలా ఆ గగన్ దగ్గర నుంచి ఆ టెడ్డీ బేర్ని నేను సొంతం చేసుకోవాలి అని బాధపడుతూ ఉంటుంది. ఇక ఇక్కడేమో గగన్ శివని తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. శివని చూసిన శారద, ఎవరు నానా ఇతను అని అడిగితే గగన్ శివని చూపించి, శివ చాలా మంచివాడమ్మా, తనను మొదటిసారి చూసినప్పుడే నాకు ఎందుకో బాగా దగ్గర వ్యక్తిలా అనిపించింది. పైగా తను ఒక అనాథ అంటున్నాడు, వాళ్ళమ్మ చెల్లి ఇద్దరిని తనే పోషించాలి అంటున్నాడు, అందుకే ఇంటికి తీసుకొచ్చాను. మనకు ఎలాగో ఒకరిని చదివించే అంత స్తోమత ఉంది కదమ్మా, అలాంటప్పుడు శివని ఇక్కడే పెట్టుకొని చదివిస్తే తప్పేముంది చెప్పమ్మా అని గగన్ అడిగేసరికి, తప్పేమీ లేదు నాన్న, మనం ఇచ్చే స్థాయిలో ఉన్నప్పుడు కొంతమందికి ఇవ్వడంలో తప్పేముంది అని శారద కూడా ఒప్పేసుకుంటుంది. ఇక అప్పుడే గగన్ శివ చేతిలో టెడ్డీ బేర్ని పట్టుకొని లోపలికి రావడం చూస్తాడు. ఆ టెడ్డీ బేర్ని చూడగానే తనకి తన సిరిసిరి మువ్వ గుర్తుకొచ్చేస్తుంది. ఇక గగన్ ఆ టెడ్డీ బేర్ని వదలడం ఇష్టం లేక, శివ ఈ టెడ్డీ బేర్ని నాకిస్తావా అని అడుగుతాడు. దానితో శివ చాలా సంతోషపడిపోతూ, అయ్యో సార్, మీకోసమే అనుకోండి, మీ గదిలోనే పెట్టేసుకోండి, నాకు దీంతో ఏం పని లేదు అని గగన్కి ఆ టెడ్డీ బేర్ని ఇచ్చేస్తాడు. అందులోనే ఆ కెమెరా సాక్ష్యం కూడా ఉంటుంది. ఇక గగన్ తన గదిలోకి వెళ్తూ శారదతో, అమ్మా తనకి ఒక్క గదిని చూపించు, అలాగే చాలాసేపటి నుంచి భోంచేశాడో లేదో, తనకేదన్నా కావాలంటే ఇవ్వమ్మా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చెర్రీ ఫ్రెష్ అయిపోయి కిందికి వచ్చి అక్కడ శారద కాఫీ ఇస్తే తాగుతూ ఉంటే అప్పుడే పూర్ణి అతన్ని చూసేస్తుంది. ఏయ్, ఎవరు నువ్వు, అసలు మా ఇంటికి ఎందుకొచ్చావు అని అడుగుతుంది. అప్పుడు శివ అమాయకంగా శారద ముఖం చూస్తే, అన్నయ్య తీసుకొని వచ్చాడు, తను ఇక్కడే ఉండి కొన్నాళ్ళు చదువుకుంటాడంట అని చెప్పగానే, ఏందమ్మా ఇదేమైనా అనాథ శరణాలమా, ఎవరిని పడితే వాళ్ళని తీసుకొని రావడానికి, అసలు అతని ఇంట్లో ఉండడం నాకిష్టం లేదమ్మా అని పూరి కోపంగా చెప్తుంది. అప్పుడే గగన్ కిందికి దిగుతాడు. అదేంటి పూరి అలా అంటున్నావు, తను చాలా అమాయకుడు, చదువుకోవాలని ఆశ ఉంది, తన తల్లిని చెల్లిని బాగా చూసుకోవాలనే కోరిక ఉంది, అలాంటి వాళ్ళకి కాస్త పెట్టడంలో తప్పేముందమ్మా అని అడుగుతాడు. నిజమే అన్నయ్య, తప్పేమీ లేదు, కానీ ఇలాంటి వాళ్ళు ఉన్నన్ని రోజులు ఉండి తరువాత మన గుండెల మీద తన్ని వెళ్ళిపోతారు, అందుకే నాకిష్టం లేదన్నయ్యా అని పూరి అంటుంది. అలా మాట్లాడకు పూరి, తను ఎంతైనా ఈ ఇంటికొచ్చిన గెస్ట్, నువ్వు తనతో ఇలా అమర్యాదగా మాట్లాడడం నాకు నచ్చడం లేదమ్మా అని గగన్ అనేసరికి, అన్నయ్య నువ్వు ఇంతకు ముందు కూడా భూమిని ఇలాగే తీసుకుని వచ్చావు, తనని నెత్తిన పెట్టుకొని చూసుకున్నావు, ఇంట్లో స్థానమే కాదు మనసులో కూడా స్థానమిచ్చావు, చివరికి తనేం చేసింది, నీ మనసునంతా కుంగిపోయేలాగా చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు అసలు నువ్వంటేనే లెక్కలేనట్టుగా ప్రవర్తిస్తుంది. అలాగే ఉంటారన్నయ్య, ఇప్పుడు ఇతనేం చేస్తాడో, అందుకే నాకు ఇతని ఇంట్లో ఉండడం ఇష్టం లేదు, ఆ తర్వాత మీ ఇష్టం అని కోపంగా చెప్తుంది. అప్పుడు గగన్, చూడ్నానా, ఏదైనా ఉండొచ్చు, మనం ఎంతన్నా ఉండొచ్చు, కానీ ఎదుటి వాళ్ళని బాధపడేలాగా మనం మాట్లాడకూడదు. ప్లీజ్ నువ్వు వెంటనే శివకి సారీ చెప్పు అని గగన్ అడుగుతాడు. అసలు వాడు ఉండడమే నాకు ఇష్టం లేదు అంటే వాడికి సారీ చెప్పాలా? ఎవడికో సారీ చెప్పాల్సిన అవసరం నాకేంటి, నేను అస్సలు ఉండను అని చెప్పి పూరి అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక గగన్ శివన్ని ఓదారుస్తూ, శివ నువ్వు పూరి మాటలేమీ పట్టించుకోకు, తను అంతే, మొదట అలాగే కోప్పడుతుంది, తరువాత తనే నీకు చాలా క్లోజ్ అయిపోతుంది. ఎంతలా క్లోజ్ అయిపోతుంది అంటే మా అందరినీ పక్కన పెట్టి కూడా నిన్నే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి చూస్తుంది. తన గురించి నాకు బాగా తెలుసు కాబట్టి నువ్వు బాధపడకు అని గగన్ చెప్తూ ఉంటే, సరే సార్, కానీ నేనొక మాట చెప్పనా, తన ఫేసు పూరీలాగా లేదు, చపాతీలాగా ఉంది, కానీ మీరందరూ ఎందుకు పూరి అని పిలుస్తున్నారు అని అమాయకంగా శివ అడిగేసరికి గగన్ శారద ఇద్దరు కూడా పక్కున నవ్వుతారు. అయ్యో శివ, తన పేరు పూరి కాదు పూర్ణిమ, కానీ మేము ముద్దుగా పూరి అని పిలుచుకుంటాం, నీకిష్టమైతే నువ్వు కూడా అలాగే పిలవచ్చు అని గగన్ చెప్పగానే సరే సార్ అని శివ కూడా తల ఊపుతాడు. ఇక గగన్ పనుందని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. మరి కెమెరా సాక్ష్యం ఇక్కడ గగన్ని చేరింది అని తెలుసుకున్న అపూర్వ నెక్స్ట్ ఏం ప్లాన్ వేయబోతుంది, ఎలా గగన్ దగ్గర ఉన్న కెమెరా సాక్ష్యాన్ని తను దక్కించుకోబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Stay tune to Karthik family. Bye bye friends.